ఇంగ్లాండ్తో ఐదో టెస్టులో టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ శతకంతో చెలరేగాడు. ధర్మశాల మ్యాచ్లో 13 ఫోర్లు 3 సిక్స్ల సహాయంతో 154 బంతుల్లో సెంచరీ మార్కును అందుకున్నాడు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే రోహిత్ శర్మకు టెస్టుల్లో ఇది 12వ శతకం కాగా ఓవరాల్గా అంతర్జాతీయ క్రికెట్లో 48వ సెంచరీ కావడం విశేషం. సొంత గడ్డపై ఇంగ్లాండ్పై ఆధిపత్యం కొనసాగిస్తూ 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్ను భారత జట్టు ఇప్పటికే 3-1తో కైవసం చేసుకున్న సంగతి తెలిసిందే కదా. ఈ క్రమంలో గురువారం మొదలైన నామమాత్రపు ఆఖరి టెస్ట్లో టాస్ గెలిచిన ఇంగ్లాండ్ తొలుత బ్యాటింగ్ అయితే అందుకుంది. అయితే ఇక మొదటి రోజు ఆట ముగిసే సమయానికి టీమిండియా ఒక వికెట్ నష్టానికి 135 పరుగులలో ఉంది. ఆ తర్వాత అటు రోహిత్ ఇటు శుభమన్ గిల్ ఇద్దరూ కూడా సెంచరీలతో అదరగొట్టేశారు. ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ చరిత్రలో అత్యధిక సెంచరీలు బాదిన క్రికెటర్ల జాబితాలో రోహిత్ శర్మ 4వ స్థానానికి ఎగబాకాడు. డబ్ల్యూటీసీ ప్రవేశపెట్టిన తాజా శతకంతో కలిపి హిట్మ్యాన్ ఖాతాలో మొత్తం 9 సెంచరీలు ఉన్నాయన్నమాట. అయితే ఇక్కడ కనుక మనం చూసినట్టయితే ఒకే ఒక్క మొనగాడు మన భారత జట్టు క్రికెట్ చరిత్రలో ఇన్ని శతకాలు సాధించిన ఒకే ఒక్క భారత మొనగాడు మన రోహిత్ శర్మ. మొదటి స్థానంలో జో రూట్ 13 సెంచరీలతో, మార్నస్ లబుషేన్ రెండో స్థానం ఆస్ట్రేలియాకు సంబంధించిన ఆటగాడు 11 సెంచరీలతో, మూడవ స్థానంలో కేన్ విలియమ్సన్ న్యూజిలాండ్ 10 సెంచరీలతో ఉండగా, నాలుగవ స్థానంలో మన భారత ఆటగాడైన మన భారత జట్టు కెప్టెన్ రోహిత్ శర్మ 9 సెంచరీలతో ఉన్నాడు. ఆ తర్వాత బాబర్ ఆజం పాకిస్తాన్ 8 సెంచరీలతో ఐదో స్థానంలో ఉన్నాడు.